సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్లలో మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి భర్తకు ఒక ఏఎస్ఐ, ఏడుగురు కానిస్టేబుళ్లను పెట్టడం ఏంటని ఆయన మండిపడ్డారు. ఇంకా ఎన్నికలు రాలేదు, అప్పుడే గ్రామాల్లో పర్యటించడం ఏంటని, వీటన్నింటినీ ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, అవసరమైతే కోర్టుకు వెళ్తామని ఆయన తెలిపారు.
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈరోజు ఈ పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఉషశ్రీ చరణ్ రెడ్డి గారి భర్త చరణ్ రెడ్డి గారు ఏదో రంగస్వామి టెంపుల్కి పోయి ఆడేదో పూజ చేసుకుని ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ప్రచారం మొదలు పెట్టాడనే విషయం తెలిసింది నాకు. ఏదో ఇంటింటికి పోయి ముక్కొని ప్రచారం చేశాడని. వాళ్ళు ఏమన్నా వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేసుకొని మనకేం బాధ కాదు వాళ్ళ పార్టీ. కానీ మంత్రికి అయితే ప్రోటోకాల్ ఉంటుంది, వెనకంటి ప్రోటోకాల్ ఎవరైనా కానీ ఫాలో అవుతారు. ఎస్ఐ, సిఐ వాళ్ళ వెనకంటి ప్రొటెక్షన్ అది అంతా ఉంటుంది. కానీ మంత్రి భర్తకు కూడా ఒక ఏఎస్ఐ, ఏడు మంది కానిస్టేబుళ్ళు ఆయన వెంట తిరుగుతూ ఉన్నారంటే ఏ విధంగా మరి ఏ రకంగా ఆయన ప్రోటోకాల్ ఉంటుందో ఒకసారి చెప్పండి. ఇది ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొని పోతాం. ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొని పోతాం. ఇంకా ఎన్నికలు రాలేదు, ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు, మరి ఈ మరి అదేవిధంగా భర్త ఆమె కూడా లేదు, ఆమె లేకపోయినా కూడా భర్త వెంట ఇంతమంది కానిస్టేబుళ్ళు, ఇంతమంది పోలీసులు తిరుగుతుంటే దానికి కారణం ఏమో చెప్పండి. దీని మీద ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకునే విధంగా మేము తప్పకుండా దీని మీద న్యాయస్థానాన్ని అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా సంప్రదిస్తాం, న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం.